ముంబై జట్టు ప్రభంజనం ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. ఐపీఎల్ 2025 సీజన్లో ప్లే ఆఫ్కు చాలా అద్భుతమైన పోరాటం చేసి అడుగు పెట్టేసింది ముంబై జట్టు. ఇక ఢిల్లీ జట్టుకు ఇంకొక అవకాశమే ఇవ్వకుండా ఊహించని విధంగా ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టి ఇప్పుడు ఫైనల్ పోర్ కోసం, కప్పు కోసం పోరాడుతోంది. ఇప్పటికే చాలా సార్లు కప్పుని సాధించుకున్న ముంబై జట్టు మరొకసారి వాళ్ళ రికార్డును వాళ్లే బ్రేక్ చేయాలనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ నీతా అంబానీ మాట్లాడుతూ ఏమన్నారంటే, మా జట్టు ఈ రోజు ప్లే ఆఫ్ లోకి అడుగు పెట్టినందుకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను. అందులోనూ ముంబైలోని వాంఖడే స్టేడియం మా జట్టుకు చాలా సెంటిమెంటల్ స్టేడియం. ఆ స్టేడియంలోనే మేము అద్భుతమైన గెలుపును సాధించి అడుగుపెట్టడం మాకు ఒక గొప్ప గర్వంగా ఉంది. అయితే ఇక్కడితో మా పోరాటం ఆగలేదు, ఇంకా కాన్సన్ట్రేషన్ పెరిగింది. మేము ఖచ్చితంగా ఇప్పుడు ప్లే ఆఫ్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఫైనల్లోకి అడుగుపెట్టి కప్పు సాధించేంత వరకు జట్టులోని ఆటగాళ్లు విశ్రమించరు. నిజానికి ఈ సీజన్ మేము చాలా చేదు అనుభవంతో స్టార్ట్ చేసాం. మొదటగా అన్ని మ్యాచెస్ని మేము ఓడిపోతూ వచ్చాం. ఆ సమయంలో నేను చాలా బాధపడ్డాను. కానీ రోహిత్ నాతో ఒకటే మాట చెప్పాడు, మన జట్టు పునర్వైభవం తిరిగి తీసుకురావడంలో నేను ఎటువంటి ప్రయత్నాలను వదిలిపెట్టనని. ఆ రోజున నాకు రోహిత్ మాట ఇచ్చాడు. ఆ తర్వాత నుంచి రోహిత్ వ్యక్తిగతమైన ఆటతో పాటుగా జట్టు ఆట కూడా చాలా అద్భుతంగా పెరిగింది. అఫ్ కోర్స్ జట్టు మొత్తం ఎంతో కృషి చేశారు. ప్రతి ఒక్కరు వాళ్ళ బాధ్యతను ఖచ్చితంగా తూచా తప్పకుండా నిర్వహిస్తూ వచ్చారు. ఇంతకన్నా ఒక జట్టు ఫ్రాంచైజీ ఓనర్గా నాకు కావాల్సింది ఏమీ లేదు. అక్కడ వచ్చి చూసిన అభిమానులకు ఎంతో మంచి క్రికెట్ను అందించడం నాకు చాలా గొప్పగా ఉంది. ఢిల్లీ జట్టు కూడా మంచి పోరాటం చేసింది. ఆ జట్టు చాలా పటిష్టమైన జట్టు. ఇక ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టిన తర్వాత మా టార్గెట్స్, మా గోల్స్ ఖచ్చితంగా మారిపోతాయి. మేము ఈ రకంగా చూసినట్టయితే కప్పు కొట్టడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ చెప్పింది.